దేవుని బిడ్డలారా, ఈ దినము లూకా సువార్త ఆరో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడో వచనాన్ని ధ్యానిద్దాం. మనిషి కుమారుని నిమిత్తము మనుష్యులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయునప్పుడు మీరు ధన్యులు. ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి. ఇదిగో మీ ఫలము పరలోకమందు గొప్పదై యుండును. వారి పితరులు ప్రవక్తలకు అదే విధముగా చేసిరి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు, మనుషులు ఎప్పుడైతే మీ మీద ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు కొట్టివేస్తారో అప్పుడు మీరు ధన్యులు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ దినము మనం చూస్తూ ఉన్నాం, మరి ధన్వాడలో కూడా గొప్ప శ్రమ మరి జరిగినట్టు చూస్తూ ఉన్నాం. చర్చిని చర్చిలో ఉన్నవారిని దేవుని బిడ్డలారా, చర్చిని ధ్వంసం చేసి చర్చిలో ఉన్న వారిని కొట్టి రాళ్ళు తీసుకొని మరి చాలా ఘోరాతి ఘోరముగా వారిని హింసించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవి చివరి దినాలు. దేవుని బిడ్డలారా, హింసలు చెలరేగినప్పుడు మనము విశ్వాసమును నందు స్థిరపడాలి. విశ్వాసం నుండి తొలగిపోక భయపడక దేవుని యందు గట్టి నమ్మకంతో ఉండాలి. యేసు ప్రభు ముందే తెలియజేసినాడు, శ్రమలు వస్తాయని, ఆయన నామం నిమిత్తము దాన్ని భరించాలని దేవుడు తెలియజేసినాడు. అప్పుడు పరలోకమందు మీ ఫలము అధికమగును అని వాక్యం సెలవిస్తూ ఉంది. మనుషులు ఆ విధంగా చేసినప్పుడు మీరు సంతోషించి ఆనందించుడి, గంతులు వేయుడి, ఎందుకంటే పరలోకమందు మీ ఫలము గొప్పదయుండును. దేవునికి మహిమ కలుగుగాక. పౌలు శిలలను కొట్టి చెరసాలలో వేసినప్పుడు వారు సంతోషముతో దేవునికి కీర్తనలు పాడుచుండిరి అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఎప్పుడైతే కీర్తనలు పాడుచుండిరో దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ దేవుడు అక్కడికి దిగొచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, అక్కడ గొప్ప కార్యం జరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం దేవుని వైపు చూస్తూ ప్రార్థనలు చేసిన ఎడల గొప్ప జయమును దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యాన్ని నమ్ముదాం. దేవుని బిడ్డలారా, దేవుని శక్తి కార్యములు జరిగే సమయం ఇది. దేవుని ఆత్మ, దేవుని బిడ్డలారా, కార్యములు జరిగే సమయం ఇది. కాబట్టి దేవుని ఆత్మ కదిలే సమయం ఇది. భయపడక విశ్వాసంలో స్థిరపడి అపోస్తుల వలె ప్రార్థన చేయాలని ఈ వాక్యమును బట్టి మనవి చేస్తున్నాను. దేవుడు అట్టి ధైర్యము, విశ్వాసము పరిశుద్ధాత్మ ద్వారా మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.